వెయిట్ లాస్కి హార్మోన్స్కి కనెక్షన్ ఉందా? ఈ వెయిట్ లాస్లో హార్మోన్స్ పాత్ర ఏంటి మెన్లో, ఉమెన్లో? మెన్లో టెస్టోస్టెరాన్ అనేది చాలా మేజర్ రోల్. ఇది మన రిప్రొడక్టివ్ ఫంక్షన్స్తో పాటు మజిల్, బాడీలో మజిల్ని రీటైన్ చేయడానికి, ఎనర్జీ ఆప్టిమైజ్ చేయడానికి, తర్వాత బ్రెయిన్ ఫంక్షన్ నార్మల్ ఉండడానికి, చాలా రకాల విజరల్ ఫ్యాట్ తక్కువ ఉండడానికి, చాలా రకాలుగా మనకు ఈ టెస్టోస్టెరాన్ వర్క్ చేస్తుంది. సో ఎవరికైనా కనుక టెస్టోస్టెరాన్ లెవెల్స్ కనుక తగ్గితే వాళ్ళల్లో ఈజియర్గా త్వరగా వెయిట్ గెయిన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అది మెన్లో. విమెన్కి వచ్చేసరికి ఈస్ట్రోజన్ హార్మోను బాడీలో ఫ్యాట్ ప్రపోర్షన్స్ని కరెక్ట్గా ఉంచడానికి హెల్ప్ చేస్తుంది. వెయిస్ట్ దగ్గర తక్కువ, కొంత హిప్స్ దగ్గర ఎక్సెస్ డిపాజిట్, వెయిస్ట్ దగ్గర తక్కువ ఉండడము, తర్వాత ఎక్కడ మనకు బాడీలో ఫ్యాట్ ఉండాలి లేదనేది ఈస్ట్రోజన్ చాలా కీలకమైన పాత్ర మనకు పోషిస్తుంది. ఎప్పుడైతే ఈస్ట్రోజన్ లెవెల్ తగ్గుతున్నప్పుడు బాడీలో ఫ్యాట్ మళ్ళీ ఆ కంపోజిషన్ దెబ్బతిని అన్వాంటెడ్ ఏరియాలో ఫ్యాట్ పెరగడము, స్పెషల్గా ఉమెన్లో అబ్డామెన్ చుట్టూ ఫ్యాట్ ఉండడము, తర్వాత అన్వాంటెడ్ ఏరియాలో కూడా ఎక్సెస్ ఫ్యాట్ రావడము, విజరల్ ఫ్యాట్ ఎక్కువ డిపాజిట్ అవ్వడము, ఇలాంటివన్నీ కూడా మనకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో అందుకనే ఈ వెయిట్ లాస్ జర్నీలో ఖచ్చితంగా మనం ఆప్టిమైజ్ చేసిన ఈ రెండు హార్మోన్స్ టెస్టోస్టెరాన్ అండ్ ఈస్ట్రోజన్. ఇది ఆప్టిమైజ్ చేయకుండా కనుక మనం వెయిట్ లాస్ జర్నీ న్యూట్రిషన్ కానీ లేదంటే మీరు ఈవెన్ మాంజారో లాంటి ట్రీట్మెంట్స్ తీసుకున్నా కూడా రిజల్ట్స్ అనేది ఆప్టిమల్గా ఉండవు. సో మీకు ఇలాంటి కన్సర్న్స్ ఉంటే, మీ కనుక 40 years plus ఉండి మీకు హార్మోన్ సమస్యలు కనుక ఏమైనా ఉంటే మాత్రం ఒక్కసారి మీరు రీడిఫైన్ కానీ లేదంటే మీ ఎండోక్రాలజిస్ట్ కానీ కలిసి ఇవి కరెక్ట్ చేసుకొని మీరు వెయిట్ లాస్ ట్రీట్మెంట్స్ తీసుకుంటే రిజల్ట్స్ అనేది బెటర్గా ఉంటాయి.